జ్యేష్ఠమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా vrushaba rasi వారు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా కృతికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే vrushaba rasi అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అక్షరాల వారందరూ కూడా vrushaba rasi జాతకులే. vrushaba rasi యొక్క అధిపతి శుక్ర భగవానుడు. వృషభ రాశిలోనే గురు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయానికి ఇది సరైన సమయం కాదు. వీలైనంత వరకు మౌనంగా ఉండడం, ఏదన్నా తెలిస్తేనే ఆ పని చేయడం, తెలియకపోతే తెలుసుకొని నేర్చుకొని ఆచరించి సక్సెస్ ఉన్నప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి. లేకపోతే మౌనంగా ఉండడం వల్ల సమయం, ధనం వృధా అవ్వకుండా స్థిర చరాస్తులను కాపాడుకునే ప్రయత్నం అవుతుందని చెప్పి గమనించాలి. ధన, వాక్కు, కుటుంబ స్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలోనే బుధుడు స్వక్షేత్రకంగా కలిసి ఉండడం వలన అద్భుతమైన ధనయోగము, భూములు, గృహాలు, క్రయ విక్రయాలు, బ్యాంక్ లోన్స్, ప్రభుత్వ ఉద్యోగం, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి డబ్బులు కానీ, ఉద్యోగాలు కానీ, పత్రాలు కానీ, పర్మిషన్స్ కానీ పొందడంలో విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించగలగాలి. అక్కడే శుక్రుడు కలిసి ఉండడం వలన నూతనమైన ఆభరణాలు, బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్య మరకతాభరణాలు, విదేశాలకు వెళ్ళాలి అని మీ కోరిక నెరవేరబోతుంది. కనుక vrushaba rasi వారికి ఈ బుధాదిత్య రాజయోగం కారణం వల్ల అనుకున్నంత విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. సంతాన స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చదువులు, వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, కుటుంబము, ఆధ్యాత్మికమైన తీర్థయాత్రలో ఆనందంగా గడపడంలో విజయం మీ సొంతం కాబోతుంది. రాజ్యస్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకారకుడు అవ్వడం వలన ప్రమోషన్స్, విదేశాలకు పెట్టుబడులు, ఆకర్షణీయమైనటువంటి జీవితం మీ సొంతం కాబోతుంది. లాభస్థానంలో రాహు, అన్నింటా విజయం మీ సొంతం. వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో శత్రులు పొంచి ఉండినను మీ యొక్క ఓర్పు, మీ యొక్క పట్టుదల, మీ యొక్క సహనం వలన మీ యొక్క విజయాన్ని ఎవరు ఆపలేరు అని చెప్పి గమనించగలగాలి. వ్యయంలో కుజ భగవానుడు స్వక్షేత్రకారకంగా ఉండడం వలన, కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం, గొడవలకు దూరంగా ఉండడం, మితిమీరిన వేగంతో ప్రయాణం చేయడం, చిన్న చిన్న విషయాలకు ఆందోళన వద్దు. ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత వలన ప్రశాంత జీవితాన్ని పొందుతూ అనారోగ్యాన్ని దూరం చేసుకొని శత్రు విమోచనాన్ని కలిగించుకునే ప్రయత్నం చేయగలగాలి. లేకపోతే అనేక రకాలుగా మానసికంగా శారీరక ఇబ్బందులు, అంగవైకల్యాలు, కారాగారము, కోర్టు సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. కనుక ఈ వృషభ రాశిలో పుట్టినటువంటి హోటల్ వ్యాపారాలు, రాజకీయాలు, సాఫ్ట్వేరు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసే వారందరికీ కూడా చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. కనుక జాగ్రత్తగా పరుచుకోండి, జీవితాన్ని సువర్ణమయం చేసుకోండి.